ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. Download the Country Delight app now.
Breaking news చూస్తున్నాం. హర్యానాలో దారుణం చోటు చేసుకుంది. జుట్టు కత్తరించుకోమన్నందుకు ప్రిన్సిపల్ పై దాడి చేశారు students. Kartar memorial senior secondary స్కూల్లో ఈ దారుణం చోటు చేసుకుంది. ప్రిన్సిపల్ గా పనిచేస్తున్న జగ్బీర్ సింగ్ పై దాడి చేశారు. స్కూల్ కి శుభ్రంగా నీట్ గా రమ్మన్నందుకు జగ్బీర్ సింగ్ పై విద్యార్థులు కత్తులతో దాడి చేశారు. దాడిలో జగ్బీర్ సింగ్ మృతి చెందినట్లుగా మనకైతే సమాచారం అందుతోంది. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః అని గురువుని ప్రత్యేకంగా పూజించాల్సిన గురు పౌర్ణమి పవిత్ర దినం నాడు ఓ గురువుపై దారుణానికి ఒడిగట్టారు విద్యార్థులు. బడికొచ్చే పిల్లలు శుభ్రంగా ఉండాలని క్షవరం చేయించుకుని టక్ వేసుకుని వస్తే బాగుంటుందని చెప్పాడు ఆ స్కూల్ ప్రిన్సిపల్. తప్పైపోయింది, మాకే నీతి వ్యాఖ్యలు చెప్తావా అంటూ కోపంతో రగిలిపోయిన విద్యార్థులు వెంటనే ఓ కత్తితో గురువుపై దాడి చేశారు. ఈ దాడిలో గాయపడ్డ ఉపాధ్యాయుడు చికిత్స పొందుతూ ప్రాణాలు కోల్పోయిన ఘటన హర్యానాలో చోటు చేసుకుంది. హర్యానా హిసార్లోని బస్బా షాహ్పూర్ గ్రామంలో గల కర్తార్ మెమోరియల్ సీనియర్ సెకండరీ స్కూల్లో యాభై ఐదేళ్ల వయసు కలిగిన జగ్బీర్ సింగ్ ప్రిన్సిపల్గా పనిచేస్తున్నారు. అయితే గురువారం రోజు ఆయన బడికి చెందిన కొందరు విద్యార్థులకు కౌన్సిలింగ్ ఇచ్చారు. ముఖ్యంగా బడికి శుభ్రంగా రాని పిల్లలందరినీ కూర్చోబెట్టుకుని మరీ పాఠశాలకు పద్ధతిగా రావాలని చెప్పారు. క్షవరం చేయించుకుని ఉతికిన బట్టలు మాత్రమే వేసుకుని రావాలని, టక్ వేసుకుని వస్తే బాగుంటుందని ఆయన చెప్పారు. ఏ మాత్రం దానికి ఇంటర్ మొదటి సంవత్సరం, ద్వితీయ సంవత్సరం చదువుతున్న ఓ ఇద్దరు విద్యార్థులు కోపం తెంచుకున్నారు. ఆయన చెప్పే విషయాలను అస్సలే వినకలే వినలేకపోయారు. దీంతో ఒక్కసారిగా పైకి లేచిన వీరిద్దరూ తమ వెంట తెచ్చుకున్న కత్తితో ప్రిన్సిపల్ జగ్బీర్ సింగ్ పై దాడికి పాల్పడ్డారు. ఆయన కడుపు, ఛాతి భాగంలో ఇష్టం వచ్చినట్లుగా పొడిచారు. దీంతో ఆయన తీవ్రంగా గాయపడ్డారు. తీవ్ర రక్తస్రావం అవుతూ ఉండగా నిందితులు ఇద్దరు కూడా అక్కడి నుంచి పారిపోయినట్లుగా తెలుస్తోంది. ఇటు మరోవైపు కొంతమంది పిల్లలు ఉపాధ్యాయులకు విషయం చెప్పారు. దీంతో స్పందించిన వారు వెంటనే ప్రిన్సిపల్ జగ్బీర్ సింగ్ ను స్థానిక ప్రైవేట్ ఆసుపత్రికి తరలించారు. కానీ అప్పటికే ఆయన పరిస్థితి విషమించడంతో చికిత్స పొందుతూ ప్రాణాలు కోల్పోయారు. దీంతో ఉపాధ్యాయులు పోలీసులకు ఫిర్యాదు చేయడం జరిగింది. కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. విద్యార్థులకు ఏం చెప్పాలన్నా టీచర్లు భయపడే పరిస్థితులు వస్తున్నాయి. చదువుకోవాల్సిన విద్యార్థులు నేరాలకు పాల్పడడం ఇప్పుడు ఆందోళన కలిగిస్తోంది. టీచర్లు తిట్టినా కొట్టినా మంచిగా చదువుకోమని మందలించినా విద్యార్థులకి అస్సలు నచ్చడం లేదు.
అలా చెప్తే ఇంకా మొండిగా తయారవుతున్నారు. తల్లిదండ్రులతో టీచర్లనే తిట్టించడంతో పాటు వారే కఠిన నిర్ణయాలు తీసుకుంటున్నారు. తాజాగా హర్యానాలో ఇలాంటి ఘటనే చోటు చేసుకుంది. హెయిర్ కట్ చేసుకుని నీట్గా క్రమశిక్షణతో ఉండాలని చెప్పడమే ఓ స్కూల్ ప్రిన్సిపల్ ప్రాణాల మీదకి తెచ్చింది. అలా చెప్పినందుకు ఆ ప్రిన్సిపల్ ప్రాణాలు తీశారు అక్కడ విద్యార్థులు. హిసార్లోని బాద్షాపూర్ గ్రామంలో కర్తార్ మెమోరియల్ స్కూల్ ఒకటి ఉంది. జగ్బీర్ సింగ్ ఈ స్కూల్లో ప్రిన్సిపల్గా పనిచేస్తున్నారు. ఇవాళ ఉదయం పది గంటల ముప్పై నిమిషాల సమయంలో ఆయన దారుణ హత్యకు గురయ్యారు. పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు. ఇంటర్ సెకండ్ ఇయర్ కు చెందిన ఇద్దరు విద్యార్థులను ప్రిన్సిపల్ మందలించారు. హెయిర్ కట్ చేయించుకోవాలని, క్రమశిక్షణ పాటించాలని ఆయన చెప్పడం జరిగింది. స్కూల్ రూల్స్ తప్పక పాటించాలని కూడా ఆయన గట్టిగానే ఒకంత హెచ్చరించడం జరిగింది. ఎన్నిసార్లు హెచ్చరించినా ఆ విద్యార్థులు తీరు మారలేదు. అంతేకాకుండా ప్రిన్సిపల్ పదే పదే తిట్టడం వారికి కోపం తెప్పించింది. ఈ క్రమంలో ఇవాళ ఉదయం వారి వెంట తెచ్చుకున్న కత్తితో ప్రిన్సిపల్ను విద్యార్థులు పొడిచి చంపారు. దీంతో రక్తపు మడుగులో జగ్బీర్ సింగ్ అక్కడికక్కడే కుప్పకూలిపోయినట్లుగా తెలుస్తోంది. ఇతర విద్యార్థులు, సిబ్బంది ఆయన్ని వెంటనే ఆసుపత్రికి తరలించినా అప్పటికే మరణించినట్లుగా వైద్యులు అంటున్నారు. పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని ఘటనపై ఆరా తీశారు. కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేపట్టారు. విద్యార్థులు పరిగెత్తుకుంటూ కత్తి బయటకు విసిరేయడం సీసీటీవీలో రికార్డైనట్లుగా మనకి సమాచారం అయితే అందుతుంది. ప్రస్తుతం విద్యార్థుల కోసం పోలీసులు గాలిస్తున్నట్లుగా తెలుస్తోంది.